Nellore నగరంలోని ఆచారి వీధిలో తండ్రి కొడుకుల వివాదం తుపాకీ కాల్పులకు దారితీసింది. ఆస్తి విషయంలో తండ్రి కొడుకుల మధ్య గొడవ కాల్పులకు దారితీసింది. రాజస్థాన్కు చెందిన రాజ్మల్ జైన్ చాలా ఏళ్ల క్రితమే Nellore కొచ్చి స్థిరపడ్డారు. అక్కడే వ్యాపారం చేస్తున్నారు. రాజ్మల్ జైన్ కు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. అయితే రెండో కొడుకు హితేష్ కుమార్ జైన్ చెడు వ్యసనాలకు బానిసయ్యాడు. ఇప్పటికే తన తండ్రి నుంచి హితేష్ తన వాటాగా 40 లక్షల నగదు తీసుకున్నాడు. ఆ నగదుతో వ్యాపారం చేసి నష్టం రావడంతో తనకు మరిన్ని డబ్బులు కావాలని నితేష్ కుమార్ పదే పదే తండ్రిని అడుగుతూ వచ్చాడు. అంతేకాక ఆస్తిలో వాటానివ్వాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈ నెల 11న మరోసారి తండ్రి కుమారుల మధ్య వివాదం జరిగింది. ఆస్తి ఇవ్వకుంటే ఆత్మహత్య చేసుకుంటానని తుపాకీతో కాల్చుకునేందుకు ప్రయత్నం చేశాడు. అయితే తుపాకీ పేలకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. నిన్న రాత్రి హితేష్ మరోసారి తన తండ్రి ఇంటికి మిత్రులతో కలిసొచ్చాడు. ఇంట్లోకి వచ్చేందుకు కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడంతో తన వెంట తెచ్చుకున్న తుపాకీతో తలుపుపై కాల్చాడు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు ఘటనా స్థలానికి చేరుకుని అదుపులోకి తీసుకున్నారు. హితేష్ వాడిన గన్ కు లైసెన్స్ ఉందని చెప్తున్నారు పోలీసులు. హితేష్ పై హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు.